హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Malathi Family Vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు bagara rice చేద్దాం అనుకుంటున్నామండి. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. మేమైతే ఇలా చేస్తాము, చాలా బాగుంటుందండి. ప్రెషర్ కుక్కర్లో మేమైతే ఇలా చేస్తామండి. మీకు ఈ ప్రాసెస్ నచ్చితే ఒకసారి కామెంట్ చేయండి. ఈ bagara rice లోకి ఏ నాన్ వెజ్ అయినా, ఎలాంటి నాన్ వెజ్ కర్రీ అయినా, కుర్మా అయినా చాలా బాగుంటాయండి. ఇంకా లేట్ లేకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ మీద ప్రెషర్ కుక్కర్ పెట్టుకోవాలండి. అందులో 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. తర్వాత నెయ్యిని కరిగించాలండి. నెయ్యి కరిగాక అందులో ఓ బిర్యానీ ఆకు, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, యాలుక్కాయలు, జీడిపప్పు వేసి లైట్గా వేయించుకోవాలి. ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఒక మీడియం సైజు ఉల్లిపాయని పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక 2 పచ్చిమిరపకాయలు మధ్యలోకి కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు 2 రెమ్మలు కరివేపాకు వేసుకొని ఉల్లిపాయ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత మటుకు వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత మటుకు వేయించుకోవాలి. స్పూన్ ధనియాల పొడి వేసుకొని లైట్గా ఇలా కలుపుకోవాలి. అందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసి గరిటెతో తిప్పుకోవాలండి. ఈ బియ్యాన్ని గంట సేపు నానబెట్టి వేసుకుంటున్నానండి. మీరు బాస్మతి రైస్ అయినా పర్వాలేదు, సోనా మసూరి బియ్యం అయినా పర్వాలేదు. నేను సోనా మసూరి రైసే తీసుకున్నానండి. మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇక 2 గ్లాసుల బియ్యానికి 4 గ్లాసులు నీళ్ళు అయితే సరిపోతుందండి. అదే బాస్మతి రైస్కి అయితే ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాసు నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీరను పుదీనాను సన్నగా తరుక్కొని వేసుకోవాలి. చివరిలో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మూత పెట్టుకొని 3 విజిల్లు వచ్చేంత మటుకు ఉడికించుకోవాలండి. అదే బాస్మతి రైస్ అయితే ఒక విజిల్ వస్తే సరిపోతుంది. 3 విజిల్ వచ్చిన తర్వాత గాలంతా పోయిన తర్వాత మూత తీసుకొని చూసుకోవాలండి. చూడండి ఎలా పొడి పొడిగా వచ్చింది, ఎంత బాగా వచ్చిందో. bagara rice ఇలా పొడి పొడిగా వస్తే బాగుంటుందండి, ముద్ద ముద్దగా వస్తే అస్సలు బాగోదు. నేను చెప్పిన ప్రాసెస్తోనే చేస్తే చాలా బాగా వస్తుందండి. అంతేనండి bagara rice. చూడండి చాలా బాగుంది, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. మేమైతే ఇలాగనే చేస్తాము, చాలా బాగుంటుందండి.
ఈ bagara rice ని చిన్నపిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్గా తింటారండి. మన ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్లు చేసుకునేటప్పుడు కూడా ఇలాంటి bagara rice చేసుకుంటే పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్గా నాన్ వెజ్లో తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్లో చెప్పండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్ అండి.